ఏపీలో మరో కొత్త కార్పొరేషన్కు CM Chandrababu గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. 5 రంగాలను అనుసంధానం చేస్తూ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయనుంది. అదే AP logistics infrastructure corporation. ఇక షార్ట్కట్లో చెప్పాలంటే ఏపీ లింక్. ఇది కేవలం ఒక కార్పొరేషన్ మాత్రమే కాదు, ఆర్థిక వ్యవస్థకు బ్యాంకు బోన్ లాంటిది. ఇక పోర్టులు, ఎయిర్పోర్ట్లు, రోడ్లు, అంతర్గత జల రవాణా, గిడ్డంగులు, అలాగే వీటిని అనుసంధానిస్తూ ఏపీ లింక్ ఏర్పాటు కానుంది. ఇది లాజిస్టిక్స్లో వ్యయ తగ్గించడంతో పాటు పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చేలా ఏపీ లింక్ బాధ్యత తీసుకోనుంది. ఈ కార్పొరేషన్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక హోల్డింగ్ కంపెనీ తరహాలో పనిచేయనుంది. ప్రాజెక్టుల అమలు అలాగే సమన్వయం, పర్యవేక్షణకు ఏపీ లింక్ నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తోంది. ఈ కార్పొరేషన్కు ఒక మేనేజింగ్ డైరెక్టర్, అనుబంధ శాఖల ఉన్నతాధికారులు, ఒక సలహా కమిటీ ఉంటుంది. క్షేత్రస్థాయిలో ప్రాజెక్టుల అమలు కోసం జిల్లా స్థాయిలో ప్రత్యేక సెల్ను కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ కార్పొరేషన్ ద్వారా అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పటి వరకు 5 రంగాల ప్రాజెక్టులు విడివిడిగా ఉన్నాయి. ఏపీ లింక్ ద్వారా దాన్నన్నింటి కూడా ఒకే చోట సమన్వయం అవుతాయి. ఒకే విధానం, ఒకే విండో సిస్టమ్ ఉంటుంది కాబట్టి టైం వేస్ట్ కాకుండా పనులు త్వరగా అవుతాయి. ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అనుమతులు కూడా వేగంగా వస్తాయి. సాధారణంగా దేశంలో లాజిస్టిక్స్ ఖర్చు జీడిపిలో 13 నుండి 14% ఉంటుంది. ఈ కార్పొరేషన్తో 10% కంటే తక్కువగా తీసుకువచ్చే అవకాశం ఉంది. ఇక ఈ వెసులుబాటుతో రైతులకు మెరుగైన మార్కెట్ ధరలు అందుతాయి. అంతేకాకుండా కేంద్రం ప్రకటించినటువంటి 35 మల్టీ మోడల్ లాజిస్టిక్స్ పార్కుల్లో ఏపీకి 2, 3 వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ పార్కులను రాష్ట్రంలో ఏపీ లింక్ ఆకర్షించి జిల్లా స్థాయి సేల్స్ ద్వారా త్వరగా అమలు చేయగలదు. ఇక మచిలీపట్నం, రామాయపట్నం, భోగాపురం, దుగ్గిరాజుపాలపట్నం, అలాగే పోర్టులు, ఓర్వకల్లు, నంద్యాల ఇండస్ట్రియల్ కారిడార్ వంటి పెద్ద ప్రాజెక్టులు వేగంగా రూపుదిద్దుకుంటాయి. పోర్టు ఆదాయం, గిడ్డంగి లైసెన్స్ ఫీజులు, రవాణా రుసుములు, జీఎస్టీలో రాష్ట్ర వాటా ఇవన్నీ కూడా గణనీయంగా పెరుగుతాయి. ఇక బకింగ్ హాల్ అలాగే canal, Krishna Godavari delta canals ద్వారా తక్కువ ఖర్చుతో భారీ సరుకులు రవాణా చేయగలం. అంతేకాకుండా పెట్టుబడులతో రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయగలదు. అంతేకాకుండా శాస్త్రీయ గిడ్డంగులు, కోల్డ్ స్టోరేజ్ల పెరిగే అవకాశాలున్నాయి. దీనివల్ల నష్టాలు తగ్గి ఎగుమతులు పెరుగుతాయి. ఇక లాజిస్టిక్స్ రంగంలో ప్రతి కోటి రూపాయల పెట్టుబడికి సుమారు 15 నుండి 20 ఉద్యోగాలు సృష్టించబడతాయి. రాష్ట్రంలో 50,000 నుండి 1,00,000 కోట్ల పెట్టుబడులు వస్తే 5 నుండి 10 లక్షల ఉద్యోగాలు సాధ్యపడతాయి. ప్రతి జిల్లాలో ఏపీ లింక్ సెల్ ఉంటే ఇక స్థానిక అవసరాలకు అనుగుణంగా మినీ లాజిస్టిక్స్ హబ్బులు కూడా ఏర్పాటు సులభమవుతుంది.
ఏపీ లింక్ వ్యవస్థ కానీ సమర్థవంతంగా పనిచేస్తే 5 నుండి 7 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్రతో పోటీ పడే స్థాయికి చేరుకోగలదు. ఫైనల్గా చెప్పాలంటే ఏపీ లింక్ అనేది కేవలం కార్పొరేషన్ కాదు, ఏపీ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక్క లాంటిది. అనుకున్నది అనుకున్నట్లుగా ఏపీ లింక్ను నడపగలిగితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మల్టీ ట్రిలియన్ డాలర్ ఎకనామీ స్థాయిలో వెళ్తోంది. మరి ఈ వ్యవస్థ గ్రౌండ్లో అమలు చేస్తారా లేక నోటి మాట వరకే ఆపేస్తారా అనేది వేచి చూడాల్సిందే.